హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to cooking secrets. It makes you healthy. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ ఎంతో రుచికరమైన, తినే కొద్దీ తినాలనిపించే beerakaya శనగపప్పు ఇగురు. కుర్చీల్లో కూర్చుని పనిచేసే వాళ్ళకి, ఏసీ గదుల్లో పనిచేసే వాళ్ళకి, సాఫ్ట్వేర్ ఉద్యోగులకి ఈ beerakaya అనేది దేవుడిచ్చిన వరం లాంటిది. ఈ కూరని తయారు చేసే విధానం చూసేద్దాం రండి. కావలసిన పదార్థాలు: లేత బీరకాయలు 500 గ్రాములు, పచ్చి శనగపప్పు 100 గ్రాములు, హోమ్ మేడ్ కారం 1 టీ స్పూన్, హోమ్ మేడ్ పసుపు పావు టీ స్పూన్, ధనియాలు 1 టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, సోంపు పావు టీ స్పూన్, దాల్చిన చెక్క 1 అంగుళం ముక్క, లవంగాలు 4, ఆవాలు పావు టీ స్పూన్, వెల్లుల్లి 4 పాయలు, ఉల్లిపాయ 50 గ్రాములు, కరివేపాకు 1 రెమ్మ, హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్, నూనె 3 టేబుల్ స్పూన్లు, టమోటా 50 గ్రాములు, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా. బీరకాయలను కొనేటప్పుడు ఇలా గెనుపులు ఉంటే ఆ బీరకాయలు సామాన్యంగా చేదు ఉండవు. కానీ గెనుపులు లేని బీరకాయలు కొనేటప్పుడు కంపల్సరీ వాటిని విరిచి రుచి చూసే కొనుక్కోవాలి. వండే ముందు బీరకాయల్ని తప్పకుండా టేస్ట్ చూడాలి. బీరకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి పై తొక్క తీయటం లేదు. ఎందుకనగా పై తొక్కలోనే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్లు కాన్సన్ట్రేట్ అయి ఉంటాయి కాబట్టి. మన పెద్దలు లేతగా ఉంటే అలానే వేసి వండేసేవాళ్ళు. కొంచెం ముదురు అయితే ఆ తొక్కను తీసి పారేయకుండా పచ్చడి చేసేవారు. మన పెద్దలు ప్రకృతి ఇచ్చిన దేనిని నిర్లక్ష్యం చేయలేదండి. అందుకే వాళ్ళు కొన్ని రకాలు కూరగాయలు తిన్నా ఆరోగ్యంగా ఉండేవారు. తగిన మోతాదులో ఫైబర్ మనకు చాలా అవసరం. పండ్లకి కానీ కూరగాయలకి కానీ పై తొక్కలోనే ఎక్కువగా పీచు ఉంటుంది. వాటన్నింటినీ తొక్క తీసేసి తింటున్నాము కాబట్టి చాలా మందికి మలబద్ధకం, ఊబకాయం వస్తున్నాయి. పండ్లకి కూరగాయలకి సూర్యరశ్మి సహాయంతో ఈ కలర్స్ అన్నీ ఏర్పడతాయి. మన బాడీలో ఒక్కో అవయవానికి ఆరోగ్యంగా ఉండేదానికి ఒక్కో కలర్ అవసరం అవుతుంది. కాబట్టి ప్రకృతి ఇచ్చిన ఈ కలర్స్ని వేస్ట్ చేయకండి. తొక్క తీయకుండా శుభ్రంగా కడిగేయండి.
అరగంట ముందు శుభ్రంగా కడిగి నానబెట్టిన పచ్చిశనగపప్పులు పావు టీ స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. పప్పు వేడెక్కి ఒక పొంగు వచ్చిన తర్వాత మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. పప్పుని సిమ్లో పెట్టి ఉడికిస్తే తొందరగా చెదురుతుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వదు. ఇంకో విషయం అండి, నేను మాత్రం వీటిని ఉడికించడానికి ప్రెషర్ కుక్కర్ని మాత్రం యూజ్ చేయటం లేదు. ఎందుకంటే దాని పేరులోనే ఉంది ప్రెషర్. మనం వండుకునే కూరలు వేటినైనా ఇందులో వేసి ఉడికిస్తే ఆ ప్రెషర్కి వాటిలో ఉండే విటమిన్స్ అన్నీ ఎక్కువగా చనిపోయి కూర రుచి పచి లేకుండా తయారవుతుంది. అదే మామూలుగా మీడియం మంట సిమ్లో పెట్టి వండిన కూరని రుచి చూడండి, చాలా తేడా తెలుస్తుంది, ఆరోగ్యం కూడా. ఇంకో స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మంట సిమ్లో పెట్టి ధనియాలు వేసి అవి సగం వేగాక జీలకర్ర సోంపు వేసి దూరగా వేగాక స్టవ్ ఆపేయాలి. అవి కొంచెం చల్లారాక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసి మిక్సీ పట్టాలి. అవి బాగా మెదిగాక వెల్లుల్లి వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. చిన్న రోలు తీసుకుని పట్టా లవంగా వేసి దంచి పక్కన పెట్టుకోవాలి. ఇంకో పొయ్యి మీద పచ్చిశనగపప్పు బాగా ఉడికిన తరువాత అందులో సన్నగా తరిగిన beerakaya ముక్కలు, కారం, పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి మీడియం మంట పెట్టి ఉడికించాలి. బీరకాయలో నీళ్లు ఊరుతాయి కనుక నీళ్లు పోయనవసరం లేదు. ఒకవేళ నీళ్లు మొత్తం ఎగిరిపోయి అవసరం అనిపిస్తే కొద్దిగా పొయ్యండి. ఇంకో స్టవ్ వెలిగించి బాండి పెట్టి మంట సిమ్లో పెట్టి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కాగాక ఆవాలు వేసి వేగాక ఉల్లిపాయలు వేసి కొంచెం వేగనివ్వాలి. తరువాత కరివేపాకు తుంచి వేసి వేగనివ్వాలి. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. అది కొంచెం వేగాక పట్టాలవంగా పొడి వేసి లైట్గా కలిపి వెంటనే టమాటాలు వేసేయాలి. పట్టా లవంగా వేసే క్లిప్పు మిస్ అయిందండి. అవి అన్నీ బాగా వేగాక బాగా ఉడికిన beerakaya పప్పులో వేసి బాగా కలిపి తిరగబాత వేసిన బాండలిలో కొంచెం నీళ్లు తిప్పి పోసి బాగా కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం సేపు ఉడికించాలి. తరువాత మిక్సీ పట్టి పెట్టుకున్న ధనియాల పొడి వేసి బాగా కలిపి ఉప్పు సెట్ చేసుకోవాలి. కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆపేయాలి. అంతే, అద్దిరిపోయే రుచితో బీరకాయ శనగపప్పు ఇగురు రెడీ. సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ కూరని అన్నంతో కానీ చపాతీతో కానీ వేసుకుని తింటుంటే ఉంటుంది చూడండి, అద్భుత అని అనకుండా ఉండలేరు. ట్రస్ట్ మీ, తప్పకుండా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే కుకింగ్ సీక్రెట్స్ ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.